హాయ్ ఫ్రెండ్స్, Rayalaseema Village Showని subscribe చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
So hi friends, welcome to Rayalaseema Village Show. నా పేరు నాగేశ్వర రెడ్డి. ఈరోజు మా జేజీ అంటే నాన్న వాళ్ళ అమ్మని మేము జేజీ అంటాం రాయలసీమలో. మా జేజీతో బొరుగుల ఉంటలు ఎట్లా తయారు చేస్తారంటే చేసి చూపిస్తాను. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది మా జేజీ చెప్తారు. చెప్పు జేజీ, ఏమేమి వేస్తారు దాంట్లో
బెల్లము
చెప్పు, చూపే. ఎంత బెల్లము?
కుట్టేదే కుట్టేదే చేరు బొరగలకు కాలు కేజీను.
ఎంత బెల్లం? ఎంత?
చేరు అంటే వాళ్ళకి చేరు పడి కదా.
ఒక పడి సేరు అంటారు. మా రాయలసీమలో అయితే మేము పడి అంటాము, మీరు ఒక సేరు అనుకోవచ్చు. బొరుగులు అంటే మీరు పేలాలు అంటారు కదా కొంతమంది, మేము రాయలసీమలో అయితే బొరుగులు అంటాము.
ఇదిగో
ఒక ప్రాంతాన్ని బట్టి ఈ విధంగా పేలాలు అంటారు, మరమరాలు అంటారు, సో రకరకాలుగా అంటారు. ఒక పడి బొరుగులు, తర్వాత కొన్ని శనక్కాయత్తనాలు, పల్లీలు అంటారు కదా, గ్రౌండ్ నట్స్, అవి మీరు ఒక శనక్కాయత్తనాలు లేకపోయినా వేసుకోవచ్చు, ఇవి వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటాయి. తర్వాత ఒక బెల్లము ఒక కాలు కేజీ, అంటే ఒక పడి బొరుగులతో ఒక కాలు కేజీ బెల్లం వేసుకోవాలి. సో ఈ విధంగా బెల్లాన్ని మీరు ముందుగా పొడి కొట్టుకోవాలి.
బెల్లాన్ని పొడి కొట్టాలా, పాకు రానియాల.
బెల్లాన్ని ఈ విధంగా పొడి కొట్టుకొని ఈ శనక్కాయ కదా, మనము చట్నీకి వేయించుతారు కదా, ఆ విధంగా వేయించుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలి. సో అది ఎట్లా చేస్తారు ఏంటనేది మీకు ప్రాసెస్ క్లియర్గా వన్ బై వన్ చూపిస్తాను. సో ఈ విధంగా మొదట మన పల్లీలు శనక్కాయ విత్తనాలను కొద్దిగా వేయించుకోవాలి. మన చట్నీకి ఏ విధంగా వేయించుకుంటాం అది, ఎందుకంటే టేస్ట్ కోసం. వట్టి బొరుగులైనా బాగుంటుంది, కానీ అదనంగా ఈ శనక్కాయ విత్తనాలు వేసినట్లయితే ఇంకొంచెం బాగా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా వేయించుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీరు ఆ బెల్లం ఉంది కదని మీరు కాలు కేజీ ఒక పడి కాలు కేజీ వచ్చేసి
నీళ్ళు పోతాను సార్. కాలు కేజీకి ఒక చిన్న గ్లాస్ పోయమను.
ఒక కాలు కేజీ బెల్లము ఒక పడి బొరుగులతో ఒక చిన్న గ్లాసు తో నీళ్ళు పోయాలి. ఎక్కువ పోయొద్దు, మళ్ళీ అది జోరు జోరు అయితే పాకు సరిగ్గా రాదు. కొలుచుకొని చిన్న గ్లాసు అంటే మా జే వాళ్ళకంటే పెద్దవాళ్ళకైతే అందాజు ఉంటుంది కాబట్టి వేసుకుంటారు. సో ఇప్పుడు వాళ్ళు కొంచెం కష్టము. కరెక్ట్గా చిన్న గ్లాస్ ఉంటుంది కదా, మనం కాఫీ తాగే చిన్న గ్లాసు, ఆ కాఫీ తాగే చిన్న గ్లాసు వరకు పోసుకోవచ్చు.
చిన్న గ్లాస్ ఉంటుంది.
కొద్దిగా అట్లా మటుకు పోసుకొని దీన్ని బాగా పాకం వచ్చేంత వరకు చేసుకోవాలి. నేను చూపిస్తాను. బెల్లం బాగా ఇట్లా కరుగుతూ ఉంటుంది, బాగా స్మెల్ వస్తుంది, చూడొచ్చు.
పోయినది
అంటే ఎక్కువ మంట పెట్టుకోవద్దు, మాడిపోతుంది. తక్కువ మంటతో ఈ విధంగా కరగబెట్టుకుంటూ ఉండాలి.
పైగా 5, 4 సార్లు అబ్బా రెండు వేయించినాడు మళ్ళీ మా నాగేసు.
కొంచెం పాకం మీరు చూసుకోవచ్చు. ఇట్లా కొద్దిగా నీళ్ళు ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకొని కొద్దిగా పాకం చుక్క దాంట్లో వేస్తే చేతికి తగులుతుంది.
అమ్మా అవి అట్నే వస్తాను.
ఎప్పుడైతే చేతికి తగులుతుందో అప్పుడు పాకం వచ్చినట్లు లెక్క. వచ్చి ఇంకా రాలేదు అది, కాబట్టి ఇంకొంచెం బాగా కరగబెట్టుకోవాలి దాన్ని, పాకాన్ని.
అది బురుగులు అతను పెట్టినారు. అమ్మా ఇది తీసుకోకూడదు.
మంచి స్మెల్ వస్తూ ఉంటుంది బాగా.
సో ఆ విధంగా ఒక చుక్క వేసుకుంటే మనకు చేతికి వస్తుంది. చేతికి ఎప్పుడైతే బాగా వస్తుందో అప్పుడు అయినట్లు లెక్క. సో మనకు చేతికి రావట్లేదు అది, కాబట్టి ఇంకొంచెం ఉండాలి.
అయినా
ఓ మా పిల్ల ప్యాంట్ అది,
బురుగులు పట్టిన
ఈ విధంగా ఉపయోగపడింది మాకు.
చూసుకొని పోయి
కొత్త ప్యాంట్ అది.
సో చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు నీళ్ళల్లో పాకం వేసుకుంటే అట్లా మీకు కింద పడకూడదు పాకం, చేత పట్టుకుంటే.
సరిపోతుందిలే.
సో అలా అలా ఉంటలాగా రావాలి. అట్లా ఉంటలాగా వస్తేనే సరిపోతుంది. అప్పుడు పాకం మనం సిద్ధమైనట్లు లెక్క.
ఆఫ్ చేద్దాము, పోయి ఆఫ్ చేయనా గ్యాసు.
ఆఫ్ చేయాలి.
ఇప్పుడు ఈ పాకంలో మీరు తీసుకున్న బొరుగులు, మరమరాలు, ఈ విధంగా ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా అంటారు.
ఇంకా రెండు పోయాలా,
పేలాలు, ఈ విధంగా తెలంగాణలో అయితే పేలాలు అంటారు, కొన్ని చోట్ల మరమరాలు అంటారు. మేమైతే రాయలసీమలో బొరుగులు అంటాము. జస్ట్ ఆ బొరుగులు దాంట్లో కలపాలా.
ఈ రెండు పోయి మళ్ళీ ఒకటి పెద్ద
ఓకే, దాంతోపాటు మీరు టేస్ట్ కావాలంటే ఈ పల్లీలు చెప్పాను కదా, శనక్కాయ విత్తనాలు, పల్లీలు కూడా వేసుకోవచ్చు.
అట్ట అవుతుంది.
కొంచెం బాగా టేస్ట్ వస్తుంది దాంట్లోనే. చూడండి, అవి వేయించుకొని పెట్టుకోవాలి ఆ శనక్కాయ విత్తనాలు అంటే ముందే దాంట్లో కలుపుకోవాలా. జోరుగా ఉండే వరకు చూడండి, కొంచెం ఎక్కువ గట్టి పాకు పెట్టుకోకండి, ఎందుకంటే ముద్ద కాదు. ఎక్కువ గట్టి పాకం అయితే నానాలు బాగా అట్లా నానేంత వరకు బాగా కలుపుకోవాలా.
నాణ్యాలు
చూడండి, మరీ ఎక్కువ అయితే కనుక మీకు ఉంట కాదు, పొడి పొడి ఉంటే అట్లే తినచ్చు, పొడి పొడి ఉన్నా కూడా, కాకపోతే నీట్గా ఉంట రాదన్నమాట దాన్ని. మా జే సరిగ్గా చెప్పలేకపోతుంది, అందుకనే నేను వాయిస్ ఇస్తున్నాను.
నూనె
చూడొచ్చు, ఈ విధంగా మొత్తం ఆ మిశ్రమాన్ని అంతా బాగా కలబెట్టుకోవాలి. ఇంకొంచెం జోరు అనిపిస్తే ఇంకొన్ని బొరుగులు వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కొంచెం ఆగితే గట్టిగా అవుతుంది. దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఇది ఒక పడి అంటే సోలా, ఒక సేరు అంటారు కదా, ఒక సేరు బొరుగులకి కాలు కేజీ బెల్లము, కొన్ని శనక్కాయత్తనాలు, పల్లీలు, అంతే. ఈ మూడు మాత్రమే. చాలా టేస్ట్గా ఉంటుంది, ఏం అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా సరే.
అయిందా నాయన?
చిన్న టీ గ్లాస్ నీళ్ళు.
ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి దాన్ని పాకం పట్టుకోవాలి. చూపించే పాకం పట్టేది ఆల్రెడీ. సో ఒకవేళ మహా అంటే చెడిపోయినా కూడా ఏం కాదు, ముద్ద కాదంతే, కానీ టేస్ట్ బాగుంటుంది. చూడవచ్చు. సో అంతే, ఈ విధంగా మొత్తం కలబెట్టుకొని కొద్దిసేపు ఉన్న తర్వాత అది ఉంట కట్టడానికి సిద్ధంగా ఉంటుంది. సో అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇట్లా మీరు బొరుగుల మిశ్రమం చూసినారు కదా, కొంచెం ఆగిన తర్వాత ఈ విధంగా ఉంట కట్టుకోవాలా.
శనక్కాయ విత్తనాలు కూడా వేసినారా?
మళ్ళీ మీకు ఎక్కువసేపు అయితే కన్నా అది ఉంట కాదు.
నాలుగు వేసినా.
మళ్ళీ నా చేస్తాను నేను
తొందరగానే మీరు దాన్ని ఉంట కట్టుకోవాలా. చూడవచ్చు, ఆ విధంగా జస్ట్ కొంచెం పొడి పొడి అవుతానంగా ఈ విధంగా ఉంట నీట్గా కట్టుకోవాలా.
నేను దానికి
చూడవచ్చు, అంటే మీకు తడి చేతికి బంక్ అవుతుంటుంది, కొద్దిగా ఇదే విధంగా పల్లెల్లో కొంచెం వాటర్ పెట్టుకొని తడుచుకుంటూ ఉండండి. ఇట్లా నీట్గా ముద్దలు వస్తాయి.
ఇది మా ఇంట్లో పెట్టి ఫ్యాన్ బంక బంక కాలే, ఆ బెల్లం వేయకుండా బాగుంటుంది.
చూడవచ్చు, మా చేతి పాపం పొద్దునుంచి వంటలు చేసి చాలా అయిపోతే మాకు ఎదురింట్లో సపోర్టింగ్కి వచ్చారు ఒకరు, నాగేశ్వరి గారు. సో వంటలు తను కూడా బాగా చేస్తారు.
అక్కడ ఈడ కాదు ఫ్యాన్ ఏరిపోతాయి లోపల.
నెక్స్ట్ టైం ఖచ్చితంగా చేయిస్తాను. మంచి వంటలు చేస్తారు రాయలసీమకు సంబంధించినవి.
ఈ పెట్టి ఫ్యాన్ రోజే పారుతుంది, ఆ బంక బీసుకుంటుంది, అవి బంకకై పారిపోతుంది.
సో చూడొచ్చు, శనక్కాయలు ఈ విధంగా ఉంటాయి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి నీట్గా ముద్దలు మనం కట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఏం అవసరం లేదు, మూడే మూడు పదార్థాలు, బొరుగులు, శనక్కాయ విత్తనాలు అంటే పల్లీలు, బెల్లము. ఏం పెద్ద చేసేదే ఉండదు. ఒక కాలు కేజీ బెల్లము, ఒక పడి బొరుగులు, అంటే మీరు ఉన్నటువంటి మెంబర్స్ని బట్టి చేసుకోవచ్చు.
ఇదో
ఎక్కువ చేయాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. కేవలం పాకు పట్టుకునే టైంలో మాత్రమే కొద్దిగా జాగ్రత్త వహించాలి.
బంక అదే ఆ బెల్లం బంక.
ఒకవేళ మరీ చెడిపోయినా ఏం కాదు, ఉంట కాదు అంతే, అట్లే తినేసేయచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వేడి వేడి బొరుగుల ముద్దలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, క్లియర్గా.
ఇగో ఈ బొరుగులు అక్కడ పెట్టు.
సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేయొచ్చు. మీకు ఇంకా ఏమైనా కొత్త వంటకాలు తెలిసినట్టు ఏమైనా ఉంటే మ్యాక్సిమం చేయించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching this video. Jai Hind.